శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులరాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. సంపాదించిందంతా పోయి రోడ్డు మీదికి వచ్చేస్తారు. ఇక ఈ భూమండలంలో తులరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ప్రాణం పోయినా తులరాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి? వీరు ఎటువంటి తప్పులు చేయకూడదు? ఒకవేళ మీరు గనక ఆ 3 తప్పులు చేస్తే వాటికి మీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఇక తులారాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశివారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. ఇక ఎవరైనా తగులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది వీరికి కలిసి వస్తుంది. ఇక తులరాశి వారి జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఇటువంటి తులరాశి జాతకులు వీరి జీవితంలో 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గనక ఆ 3 తప్పులను మీ జీవితంలో చేస్తే కనుక మీరు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంటుంది అని చెప్పొచ్చు. తులారాశి వారికి ఎలా అయితే ఆర్థిక పరమైన క్రమశిక్షణ ఉంటుందో అలాగే జీవితంలో కూడా వీరు ఈ 3 తప్పులను ఎట్టి పరిస్థితులను చేయకూడదు. ప్రాణం పోయినా సరే తులారాశి వారు 3 తప్పులను అస్సలు చేయకూడదు. మరి ఆ తప్పులు ఏంటి, ఇక వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, తులారాశి జాతకులు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే మీరు సంతోషంగా, ఉల్లాసంగా, హ్యాపీగా ఉంటారు. ఇక తులారాశి వారు నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అలాగే దక్షిణ సింహద్వారం ఇళ్లను కానీ అటువంటి ఇళ్లల్లో రెంట్కు ఉండడం కానీ అస్సలు చేయకూడదు. అదేవిధంగా సౌత్ ఫేస్లో ఉండే షాప్స్ని కూడా రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు గనక సౌత్ ఫేస్ గల ఇంట్లో నివసించాల్సి వస్తే చాలా నష్టాలనైతే మీరు భరించాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పుడు కూడా హాస్పిటల్స్కి వెళ్లాల్సి వస్తుంది. చిన్న సమస్యను కోటుతో పోయేదానికి గోరంత చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు కూడా దక్షిణ దిశ అంటే సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించడానికి మీరు అస్సలు మొగ్గు చూపవద్దు. అంతేకాదు, మీరు దక్షిణ దిశగా తలపెట్టి పడుకోవడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇక రెండవది, అదేవిధంగా తులరాశి వారు మీ ఇంట్లో గనక వాయువ్య దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గామాతాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని లేదా ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ఇంకా ముఖ్యంగా వాయువ్య దిశలో బరువును ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఒకవేళ మీరు గనక ఆ విధంగా వాయువ్య దిశలో బరువు పెడితే కనుక దాని యొక్క ప్రభావం అనేది మీ ఆర్థిక స్థితిపైన ఎఫెక్ట్ పడుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన ధనం కూడా రాకుండా అప్పుల బాధలో పడతారు. ఇక తులరాశి వారికి పాల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, బంగారం, వెండి వ్యాపారం లాంటివి చేసినట్లయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా తులరాశి వారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడవద్దు. అలా ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారికి ఒక్కసారైనా మీరు మీ తండ్రి గారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా తులరాశి వారు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చివ్వడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే ఈ తులరాశి వారికి మంచి ఫలితాలైతే మీరు చేస్తున్న పనుల్లో తప్పకుండా వస్తాయి. ఇక తులరాశి వారు శుక్రమౌఢమి కాలంలో కానీ, గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడు కూడా ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు. ప్రజాబలము, సన్నిహితుల అండదండలు అనేవి మీకు ఎల్లవేళలా ఉంటాయి.
దీపావళి అమావాస్య నాడు మీరు చేసేటటువంటి లక్ష్మీ పూజ చాలా చక్కగా మీకు మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. మీకు రాశ్యాధిపతి శుక్రగ్రహ ప్రభావం ఉన్న కారణంగా మీరు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆరాధన అనేది చేసుకుంటూ ఉండాలి. ఇక తులారాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అయితే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయటం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి అస్సలు చేయకండి. అలాగే కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీని కారణంగా వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు మీకు లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపల చిత్తమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పోట్లాట స్వభావం కూడా ఉంటుంది. దీని కారణంగా అధిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపల చిత్తనం అనేది మీరు తగ్గించుకోండి, లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించరు. దీని ఫలితంగా మీకు చిన్న చిన్న జ్వరాలు రావడం, లేదంటే పెద్ద సమస్యలకు అవి దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి అని చెప్పొచ్చు. ఇకపోతే తులారాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడటానికి, కెరీర్ పరంగా అనేక రంగాలలో అద్భుతమైన ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలను పాటించాలి. శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితులను కొత్త పనులను ఆదివారం, సోమవారాల్లో అస్సలు మొదలు పెట్టకండి. బుధవారం, శుక్రవారం అలాగే శనివారం మీకు కలిసి వచ్చే రోజులు. అలాగే అదృష్ట సంఖ్య 1, 2, 4. ఇక మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేసుకున్నట్టయితే తులారాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, ఇబ్బందులు రావడం, అందరితో అనవసరంగా మాటలు పడడం, కష్టాలు, నష్టాలు లాంటివి మీరు మీ జీవితంలో సులభంగా తప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా ఏ 3 తప్పులు ఇంకా తులారాశి వారి జీవితంలో చేయకూడదు, ఎలాంటి పరిహారాలు వాటి గురించి చేసుకోవాలో అనేటటువంటి విషయాలను మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.